वजडो तो कुशा बस सत्यमा बसर्वा देवताः भूर्भ अश्वः तारो कलेशस्थित तो वरुणाय नमः पूर्वेर् दक्षिणे जनेधा नमः पश्चिमे सामवेदाः नमः अधरमनवेदाः तो तो नमः मध्ये आबान् पाताये वरुणाय वरुणा कलेशस्थित वरुणाय नमः सकल पूजा परिपूर्ण अर्थे दंधा अक्षर पुष्प दूपरी तनैवे हृदयैर अभ्यर्चा नमस्करोमि अनश कीर्ति मानुष्यं प्रज्ञा मेधां श्रियं बलं अपहारं च पञ्जं नृत्यं जयश्चमे अनशोदकेन पूजा द्रव्याणि देवं आवाच आत्मानंच संप्रोष्या अपवित्रा पवित्रो वा सर्वावस्थां गदो विस्तर पुंडरीका क्षमसमाख्या अभ्यंतरस्तुति हि एका क्षपुंडरीका क्षपुंडरीका क्षा निर्विघ्नकर्ता निर्विघ्न करता करिष्ये गणाना आत्मा गणपति स्मार क्षपुला प्राण विहय हो भोगं అక్షరాం సమర్పడా గమ్ గణపదయ నమ ఆసనాధం పుష్పం సమర్పడా గమ్ గణపదయ నమ చరణారవిందోపాధ్యం సమర్పడా గమ్ గణప్యం సమర్పయా

కట్టినట్టుగా మరి సాక్షాత్తు పార్వతి పరమేశ్వరులు దిగివచ్చి కూర్చొని కళ్యాణం జరిపించుకుంటున్నారా అన్న విధంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ శ్రీ టెగుళ్ళ విశ్వశర్మ గారికి మరియు వారికి సహకారాన్ని అందించడానికి విచ్చేసినటువంటి వారి సమానంగా స్పష్టంగా మంత్రోచ్చారణ చదువుతున్నటువంటి శ్రీ భరత్ గా భరత్ శర్మ గారికి వారిద్దరికి మనందరి పక్షాన ఆలయ కమిటీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే పర్వదినం ముందు రోజున ఈ యొక్క కళ్యాణాన్ని చూడటం మన కళ్ళు చేస్తున్నటువంటి పుణ్యంగా మనం భావించాలండి మనసారా కోరుకుంటున్నాం మీ ఇంటి ఆరోగ్య అష్టైశ్వరాలతో తులతగాలని చెప్పి మరి ఆలయ కమిటీ ప్రత్యేకంగా కోరుకుంటూ మీరు తమ సంపాదనలో ఇచ్చినటువంటి యొక్క సహకారం మరి మీకు ఆ పరమేశ్వరుడు పదింతల సహకారాన్ని అందించాలని మనసారా కోరుకుంటూ మరి యొక్క మీ కార్యక్రమం సహకరించిన దాతలందరికీ కూడా ఈ వేదిక మీదుగా ఆ యొక్క ముత్యాలు ఇప్పుడు కదిలించరాదన్నారు వాటిని మాత్రం తర్వాత అందించడం జరుగుతుంది దాతలకు ప్రసాదము మరియు శేషవస్త్రాన్ని ఇప్పుడు భువనగిరి శ్రీనివాస్ గారు ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకు ముఖ్య నిర్వాహకులు సవినయంగా వేదిక దగ్గరికి ఆహ్వానిస్తున్నాం మరి స్వామి యొక్క శేషవస్త్ర ఆశీర్వచనాన్ని అందుకోవాలి చెప్తారు మాటల్లో చెప్పారు మరి మన అభయ దేవస్తూ ఉత్సాహాన్ని నింపినటువంటి మన కీర్తిశేషులు

మాకు ఇటువంటి స్థానాన్ని కల్పించిన